హాయ్ అండి, welcome to Aruna Madhari channel. Last వీడియోలో అయితే నేను పెట్టాను కదా, రోల్ వచ్చేసి నేను కొత్త రోల్ తీసుకున్నాను. రోలు రోకలి పసుపు కొమ్ముతోని కట్టి పసుపు బొట్లు పెట్టుకుని పూజ అయితే చేసేసుకున్నాను శుక్రవారం రోజున. ఈరోజు అయితే రోల్లో ఫస్ట్ నానబెట్టిన బియ్యాన్ని అయితే దంచేసుకుంటున్నాను. ఇంట్లో రోలు అనేది లక్ష్మీదేవితో సమానం అంటూ ఉంటారు కదా, నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్తాను. లక్ష్మీదేవితో సమానం అంటారు కాబట్టి మనం రోలు కొత్త రోలు తెచ్చుకున్నప్పుడు డైరెక్ట్గా వాడుకోకుండా ఇలాగ పసుపు బొట్లు పెట్టుకుని దాంట్లో నానబెట్టిన బియ్యాన్ని కానీ జొన్నలు కానీ దా ధాన్యాలు ఏదైనా సరే, గోధుమలు కానీ సద్దలు కానీ ఏదైనా నూరుకోవచ్చు అనమాట. నూరుకుంటే మనకి ఏంటంటే ఫస్ట్ ధాన్యాలు నూరుకుని ఏదైనా గోవుకు కానీ పశుపక్షులకు కానీ పెట్టాలి అని అంటారు. సో నేనైతే నేను నానబెట్టిన బియ్యాన్ని పెట్టుకుని దగ్గరలో ఉన్న ఆవుకైతే పెట్టాలని అనుకుంటున్నాను. సో నానబెట్టిన బియ్యాన్ని అయితే నేను తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు నేను రోలుకి పసుపు బొట్లు పెట్టేసుకుని, మమ్మీ వాళ్ళు శ్రీకాళహస్తి వెళ్ళి నాకు తాళ్ళు అయితే చేతులు కట్టుకోవడానికి అయితే తెచ్చారు. ఆ తాడైతే కడుతున్నాను పువ్వుతోని. సో ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని అయితే నూరేసుకుంటాను. ఇంట్లో రోలు మెయిన్గా వచ్చేసి ఈశాన్యం దిశలో ఉండాలి అంటారు రోలు రోకలి. ఎట్టి పరిస్థితిలో కూడా పడమర వైపు లేదా దక్షిణం వైపు ఉండకూడదు అని అంటూ ఉంటారు. వాస్తు ప్రకారం అయితే రోలు తప్పు దిశలో ఉంచినట్లయితే మనం చాలా నష్టపోతాము, నష్టానికి గురవుతాము అని అంటూ ఉంటారు. రోలు ఉపయోగించిన తర్వాత మనం ఎప్పుడైనా సరే తడిగుడ్డ వేసి తుడుస్తూ ఉంటాం కదా, అలాగ తడిగుడ్డ వేసి తుడవకూడదు అనమాట. నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ పెట్టి నాలుగైదు సార్లు కడుక్కున్నామంటే నీట్గా ఫ్రెష్ అయిపోతుంది. ఒక్కోసారి ఆ గుంటలో ఉన్న వాటర్ అన్ని తీయాలి చేతితో అంటే చేతులకి గీరుకుపోతుంది కదా, అలా కాకుండా మనము గరిటెతోని కూడా తీసేయచ్చు అనమాట కంప్లీట్గా. అలా రెండు మూడు సార్లు చేసామంటే రోల్ అయితే శుభ్రం అయిపోతుంది. రోలు నొక్కదాన్నే కాకుండా రోకల్ని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. రోకల్ని ఎప్పుడైనా సరే పైకి నిలబెట్టొద్దు అంటారు, ఇలా పడుకోబెట్టాలి. వాడుకున్న తర్వాత రోలు పైన ఇలా పండబెడితే అయిపోతుందనమాట, దాన్ని నుంచో పెట్టకూడదు అని అంటూ ఉంటారు. నాకు కూడా తెలీదు, నేను పెద్దలు చెప్పిన మాట మాత్రమే వింటున్నాను అనమాట. ఈ రోలు రోకలి ఏంటంటే మనము కడిగేసిన తర్వాత వాటర్ వంపేసుకోవడానికి ఇలా రోలు తిరిగేస్తాం కదా, అలా అయితే ఎప్పుడు కూడా అలా రోలు తిరగేయకూడదు అనమాట. అలా బోర్లా వేసినా తిరగేసినా కూడా మనం ఆ రోలు బయట ఎక్కడైనా వదిలేసి మళ్ళీ కొత్త రోలు అయితే తెచ్చుకోవాలి, లేట్ చేయకూడదు అని అంటారు. ఇంట్లో ఉంచుకోకూడదు అని అంటారు అలాంటి రోళ్ళు. ఏంటంటే మనం రోలు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అలా మా కొలుస్తాం కదా, ఈ రోల్ని మనం ఇలా తిరిగేసామంటే మంచిది కాదు అని అంటూ ఉంటారు, చాలా నష్టపోతాము అని అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి అని నా పాత రోలు ఉంది, తెలుసో తెలియకో మా పిల్లలు ఇలా తిరిగేశారనమాట. అందుకని చెప్పేసి అని నేను ఆ పాత రోల్ని బయట వదిలేసి మళ్ళీ కొత్త రోల్ని అయితే కొనుక్కొచ్చుకున్నాను.
ఈ రోలు రోకల్ని అంట విడివిడిగా పెట్టకూడదంటండి. రోలు రోకలి రెండు పక్క పక్కనే పెట్టాలంట ఎట్టి పరిస్థితిలో కూడా. సో నాకు తెలిసిన విషయాలైతే నేను మీకు చెప్పాను. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.